శ్రీ మహాగణాధిపతయ నమః. ఈరోజు మనం అశ్విని నుంచి రేవతి నక్షత్రం వరకు ఉన్నటువంటి 27 నక్షత్రాలలో జన్మించినటువంటి జాతకుల యొక్క జన్మ జాతక విశేషాలను తెలుసుకోవటంలో భాగంగా విశాఖ నక్షత్ర జాతకుల యొక్క జన్మ జాతక విశేషాలు ఎలా ఉంటాయి, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, అలాగే వాళ్ళు ఏ విషయాల్లో చాలా బాగా సక్సెస్ అవుతారు, వాళ్ళు ఎవరిని వివాహం చేసుకుంటే కలిసి వస్తుంది, ఇటువంటి అనేక రకాలైనటువంటి విశాఖ నక్షత్ర జాతకుల యొక్క జన్మకాల విశేషాల గురించి ఇప్పుడు మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ఎవరైతే విశాఖ నక్షత్ర జాతకులు అని మనం చెప్తుంటామో వాళ్ళని ఎలా తెలుసుకోవాలంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయాన్ని బట్టి ఆ రోజున విశాఖ నక్షత్రం ఉంటే వాళ్ళందరూ కూడా విశాఖ నక్షత్ర జాతకుల కింద పరిగణించబడతారు. ఇక్కడ మనం కాస్త గమనిస్తే విశాఖ నక్షత్రంలో 4 పాదాలు ఉంటాయి. అయితే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు తులారాశిలో ఉంటాయి. నాలుగో పాదం వచ్చేటప్పటికి వృశ్చిక రాశిలో ఉంటుంది. కనుక తులారాశిలో ఉన్న, వృశ్చిక రాశిలో ఉన్న విశాఖ నక్షత్ర జాతకులకి కొన్ని సాధారణమైనటువంటి లక్షణాలు ఉంటాయి, కొన్ని బలాలు ఉంటాయి, కొన్ని బలహీనతలు ఉంటాయి. వాటికి సంబంధించిన వివరాలు ఇప్పుడు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఇందాక మనం చెప్పుకున్నాం విశాఖ నక్షత్ర జాతకులని. కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ టైము తెలియదు. తెలియనప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళ పేరులో మొట్టమొదటి అక్షరం కనుక తి, తు, తే, తో అనేటువంటి ఇలా అక్షరాలతో వాళ్ళ పేర్లు మొదలైతే వాళ్ళు ఈ విశాఖ నక్షత్ర జాతకుల కింద పరిగణించబడతారు. అంటే ఉదాహరణ చెప్పాలంటే తిరుపతి, అలాగే తు, తులసి, తే, తో ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా విశాఖ నక్షత్ర జాతకులు. మనం ఈ విశాఖ నక్షత్ర జాతకుల్ని కనుక కాస్త జాగ్రత్తగా పరిశీలించినట్లయితే వీళ్ళకి సహజంగానే చిన్నతనం నుంచే ఇండివిజువాలిటీ ఎక్కువగా ఉంటుంది, స్వయం ప్రతిపత్తి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి సంబంధించినటువంటి విషయాల్లో వేరే వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్ తొందరగా ఇష్టపడరు. కొద్దిమందికి ఈ విశాఖ నక్షత్ర జాతకులకి తల్లిదండ్రుల నుంచి దూరంగా ఉండటం కానీ లేదా తల్లిదండ్రుల నుంచి కొంత భేదాభిప్రాయాలు ఏర్పడటం కానీ జరుగుతుంది. ఈ విశాఖ నక్షత్రంలో శిశువు కనుక జన్మించేటట్లయితే కొంత దోషమని చెప్తారు. అంటే ఈ జననకాల దోష నక్షత్రాల్లో ఇది కూడా ఒకటి, కొంత దోషం ఉంటుంది, స్వల్ప దోషం. ఈ దోషానికి తగిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. అలాగే ఈ విశాఖ నక్షత్రానికి అధిపతి గురుడు. అలాగే ఈ విశాఖ నక్షత్రాధిపతి అయినటువంటి గురుడు అలాగే ఇది తులారాశిలో ఉంటుంది, వృశ్చిక రాశిలో ఉంటుంది అని కూడా చెప్తున్నాం. అంటే గురు శుక్ర కుజుల యొక్క ప్రభావం ఈ విశాఖ నక్షత్ర జాతకుల మీద చాలా బలంగా ఉంటుంది. వీళ్ళకి ఈ విశాఖ నక్షత్ర జాతకుల యొక్క అధిదేవత ఇంద్రుడు మరియు అగ్ని. ఈ నక్షత్రం రాక్షసగణానికి చెందింది, అంటే చాలా బలమైనటువంటి నక్షత్రం. వీళ్ళకి వచ్చేటప్పటికి మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ విశాఖ నక్షత్ర జాతకులు ఏదైనా సరే ఒక పని చెయ్యాలి అని అనుకుంటే చాలా పట్టుదలతో ఆ కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. అయితే ఆ పట్టుదల పంతంగా మారినంత వరకు కూడా వీళ్ళకి జీవితంలో ఎటువంటి లోటుపాట్లు అనేటువంటివి ఉండవు. పట్టుదల పంతంగా, కార్యదీక్ష మూర్ఖంగా మారకుండా చూసుకోవాల్సిన బాధ్యత విశాఖ నక్షత్ర జాతకుల మీద ఉంటుంది. వీళ్ళు పొరపాటున కానీ రుణాలు చేయటానికి అలవాటు పడేటట్లయితే చాలా ఎక్కువ స్థాయిలో వాళ్ళ స్థాయికి మించినటువంటి రుణాలు కూడా చేసే పరిస్థితి ఉంటుంది. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ శక్తికి మించినటువంటి రుణాలు విశాఖ నక్షత్ర జాతకులు చేయరాదు. చేసేటట్లయితే వీళ్ళలో చాలామంది ఐపీ పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. అంటే అప్పులన్నీ కూడా ఐపీ పెట్టేసి వెళ్ళిపోవటం, అబ్స్కాండ్ అవ్వటం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. ఇక వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్యలు 3, 12, 21, 30. వీళ్ళ బండ్లు కానీ కార్లు కానీ టోటల్ నెంబర్ తీసుకునేటట్లయితే 3 వచ్చేటట్లుగా చూసుకుంటే అది అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే నెలలో 3, 12, 21, 30 తేదీల్లో ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను ప్రారంభిస్తే చక్కగా సక్సెస్ఫుల్గా అవి పూర్తి అవుతాయి. వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు బిస్కెట్ కలర్, గోల్డ్ కలర్ మంచి అదృష్టాన్ని ఇస్తాయి. పసుపు రంగు కూడా వీళ్ళకి చాలా అదృష్టాన్ని ఇస్తుంది. మరి వ్యతిరేకమైన రంగు ఏమిటంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ వీళ్ళు వీలైనంత వరకు నలుపు రంగు వాడకూడదు. అలాగే 8 టోటల్ రాకుండా చూసుకోవాలి. అది మొబైల్ నెంబర్కైనా, కార్ల నెంబర్లకైనా, బండ్ల నెంబర్లకైనా సరే టోటల్ 8 రాకుండా చూసుకునేట్లయితే వీళ్ళకి శుభ ఫలితాలు ఉంటాయి. వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చే వారాలు ఏంటంటే ఆదివారం, సోమవారం, గురువారం. వీళ్ళ విద్య విషయానికి వచ్చేటట్లయితే దాదాపుగా చాలామందికి ఈ విశాఖ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళకి ఉన్నత విద్యా యోగం ఉంటుంది. 100కి 70-80% మందికి చక్కటి విద్యాయోగం ఉంటుంది. అంటే ఉన్నత విద్య కూడా, ఉన్నత విద్య అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేసే అవకాశం ఉంటుంది. అంటే గ్రాడ్యుయేషనే కాదు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేస్తారు. ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఎక్కువగా డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్, టీచర్స్, సైంటిస్టులు, అలాగే మరి ముఖ్యంగా వాయుసేన అంటే ఎయిర్పోర్ట్స్, పైలట్స్, సముద్రంలో వెళ్ళేటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళందరూ కూడా తరచుగా ప్రయాణాలు చేసేటువంటి వాళ్ళు, ట్రాన్స్పోర్ట్స్కి సంబంధించిన రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు, రాజకీయ నాయకులు, సినిమా తారలు, వీళ్ళందరూ కూడా మంచి స్థాయిలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా విశాఖ నక్షత్రంలో జన్మించిన జాతకులై ఉంటారు. అయితే ఈ విశాఖ నక్షత్రం యొక్క విశిష్టత ఏమిటంటే ఇది మంచి కాస్మిక్ నక్షత్రం అని జ్యోతిష్శాస్త్ర రీత్యా చెప్పడం జరుగుతుంది. అంటే కాస్మిక్ నక్షత్రం అంటే ఎంతో శక్తివంతమైనటువంటి నక్షత్రం. ఈ నక్షత్రాన్నిలో జన్మించినటువంటి వాళ్ళకి తెలియకుండానే అనేక రకాలైనటువంటి శక్తియుక్తులు వాళ్ళలో ఇమిడి ఉంటాయి. వాటిని వీళ్ళు మంచికి కనుక వాడేటట్లయితే వాళ్ళు అత్యంత ఉన్నతమైన స్థితికి వెళతారు. మొదట్లో కొద్దిగా అంటే 27, 29, 30, 35 సంవత్సరాల వరకు కూడా ఆధ్యాత్మిక జీవనంలోకి అడుగు పెట్టకపోయినా వీళ్ళు ఆ తర్వాతైనా సరే తప్పనిసరిగా ఆధ్యాత్మిక రంగంలోకి అడుగు పెడతారు. దైవ గోబ్రాహ్మణ భక్తి కలిగి ఉంటారు. ఆచారాలు సాంప్రదాయాల మీద మంచి ఆసక్తి కలిగి ఉంటారు. వాటిని పాటించడానికి ఇష్టపడతారు. హైందవ ధర్మాన్ని గౌరవిస్తారు. పెద్దల్ని, మంచి స్థాయిలో ఉండేటువంటి వాళ్ళని, దేవతల్ని, గురువుల్ని, బ్రాహ్మణుల్ని, గోవుల్ని గౌరవించేటువంటి సంస్కృతి వీళ్ళకుంటుంది. ఇక్కడ వీళ్ళ వివాహ విషయానికి వచ్చేటట్లయితే వీళ్ళు సర్వసాధారణంగా జీవితంలో 27 సంవత్సరాలు వచ్చే వరకు కూడా సెటిల్ అవ్వటం కష్టం అవుతుంది. 27 సంవత్సరాల తర్వాతే సెటిల్ అవుతారు. 27, 29, 30, 32 సంవత్సరాల సమయాల్లో వీళ్ళకి దాదాపుగా వివాహం జరిగే అవకాశం ఉంటుంది. వీళ్ళలో ఎవరికైతే శుక్రబలం సరిగ్గా ఉండదో, ముఖ్యంగా విశాఖ నక్షత్ర జాతకులకి వాళ్ళ జన్మ జాతకంలో శుక్రగ్రహ అనుకూలత లేకపోతే కొంత ద్వికళత్ర యోగం కలిగే అవకాశం ఉంటుంది. అంటే రెండవ వివాహం జరగటం కానీ, లేదా రెండవ వివాహం లాగా జరగటం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు వీళ్ళ జీవితంలో ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. అలాగే వీళ్ళు ఆరోగ్యపరంగా వీళ్ళు కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వాటిల్లో మొట్టమొదటిది ఏంటంటే ఓవర్ వెయిట్ అంటే ఒబేసిటీ రాకుండా చూసుకోవాలి. వీళ్ళ వృద్ధాప్యంలో కొంచెం కిడ్నీలకు సంబంధించి కిడ్నీలో స్టోన్స్ పట్టడం కానీ, అలాగే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కానీ అలా వచ్చే అవకాశం ఉంటుంది. చర్మ సంబంధమైనటువంటి ఎలర్జీలు, కీళ్లవాతం ఇటువంటివి వీళ్ళ జన్మలో జాతక చక్రంలో వాళ్ళ జన్మ కాలంలో అటువంటి అనారోగ్యాలు వీళ్ళకి ఏర్పడే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే ఈ విశాఖ నక్షత్ర జాతకులకు విషయానికి వచ్చేటట్లయితే వివాహ విషయకంగా కొంచెం జాగ్రత్తగా వివాహం చేయాలి. ఇందా నేను చెప్పినట్టుగా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది శుక్రగ్రహ అనుగ్రహం లేకపోతే. వీళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉత్తరాభాద్ర, రోహిణి, శ్రవణం, హస్త నక్షత్రాలకు సంబంధించినటువంటి జన్మజాతకులతో వివాహం చేయరాదు. చేసేటట్లయితే కొంతవరకు అభిప్రాయ భేదాలకి దారితీస్తుంది. అవి గనక ఇందాక నేను చెప్పినట్లుగా శుక్రుడు సరిగ్గా లేకపోతే డైవర్స్ దాకా వెళ్ళే అవకాశాలు కూడా ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. కనుక ఈ విశాఖ నక్షత్ర జాతకులు వివాహ సమయంలో తప్పనిసరిగా వారి వారి జన్మ జాతకాన్ని పరిశీలింప చేసుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ విశాఖ నక్షత్ర జాతకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ ముఖ్యమైన పనులు చేయాలని అంటే గురువారం నాడు ప్రారంభించండి. అది కూడా వీళ్ళ యొక్క అదృష్ట దేవత అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారిని కానీ, దక్షిణామూర్తి స్తోత్రాన్ని కానీ చేసుకోవాలి. దత్తాత్రేయ స్వామి వారిని అర్చించాలి, పూజించాలి, గురుచరిత్ర పారాయణ చేయాలి, శివ ఆరాధన చేయాలి, రుద్రాభిషేకం చేయాలి. ఇలా చేసేటట్లయితే వీళ్ళ జాతకంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే చాలా విస్తృతంగా ఆలోచించగలుగుతారు. ఏదైనా సరే కొంచెం భారీ స్థాయిలో చేయాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది. ప్రతి పనిని, ప్రతి విషయాన్ని కూడా చాలా పెద్దగా ఆలోచించడానికి ఇష్టపడతారు. ఇటువంటివన్నీ కూడా ఈ విశాఖ నక్షత్ర జన్మజాతకుల యొక్క లక్షణాలు ఉంటాయి. వీళ్ళకి చివరగా చెప్పదగిన మరొక ముఖ్యమైన సూచన ఏంటంటే, ఎప్పుడూ కూడా వేప చెట్టుని వీళ్ళు కొట్టివేయరాదు. కొట్టివేసేటట్లయితే వీళ్ళకి జీవితంలో చాలా మైనస్లు ఏర్పడతాయి. ఈ విశాఖ నక్షత్ర జాతకుల్లో కొద్దిమందికి మాత్రం సంతానం నుంచి, భార్య నుంచి కొంత వ్యతిరేకతలు ఏర్పడతాయి. ఎక్కువ శాతం మంది తల్లిదండ్రులకు దూరంగా పెరగటం, దూరంగా ఉండటం ఇటువంటి జరిగే అవకాశాలు ఉంటాయి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని విశాఖ నక్షత్ర జాతకులు చక్కగా అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.